Hi friends, welcome to our channel S S Life Fuel. ఈరోజైతే అసలు ఎండలు మామూలుగా లేవండి. రోజు రోజుకి వేడి అనేది పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు కదా. దాదాపు ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అయింది కదండి వర్షాలు లేక మనకి. అందుకోసమని వేడి వస్తూనే ఉంది తప్ప తగ్గడమే లేదు. ఒక్క వర్షం పడితే కానీ మనకైతే ఈ వాతావరణం అనేది చల్లబడదు కదా. వేడిగా మేమైతే తట్టుకోలేక ఇంకా మిద్దె పైకి ఎక్కేసి వాటర్ అయితే ఇలా కొట్టేసుకుంటూ ఉన్నామండి. ఈరోజు ఏం చేస్తున్నానంటే నేను ఒక త్రీ ఫోర్ డేస్ అయింది మీగడ అయితే తీసి పెట్టానండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎక్కువ రోజులు పెడితే మళ్ళీ మీగడ అనేది స్మెల్ వచ్చేస్తుంది కదా. సో అందుకోసమని నెయ్యి చేద్దామని చెప్పేసి మీగడంతా తీసుకొని ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ మీగడ కోసం ఏంటంటే నేను కూల్ వాటర్ అయితే యూజ్ చేస్తున్నానండి. కూల్ వాటర్ యూజ్ చేస్తే మనకి వెన్న అనేది అయితే త్వరగా వచ్చేస్తుంది. ఈ వెన్నని మనము కవ్వంతో అయినా చేసేసుకోవచ్చు. ఏమంటే కవ్వంతో చేసుకోవాలి అంటే కొద్దిగా టైం పడుతుంది కదా, అందుకోసమని నేను ఫాస్ట్గా చేసేద్దాము అని టిఫిన్ టైం అయిపోతుంది కదా అని చెప్పి నేనైతే ఇలా మిక్సీలో వేసేసి వెన్నని మొత్తం తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక బౌల్లో ఏంటంటే కూల్ వాటర్ పోసేసుకొని ఇలా మొత్తం ఒక ఉండలాగా చేసేసుకున్నాను. చూడండి, ఒక ఫోర్ డేస్కే ఇంతలాగా వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇంకా దీన్ని డైరెక్ట్గా తీసేసుకొని స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ ఉన్నాను. ఇలా కలుపుకుంటూ ఆ నెయ్యి ఉండను అయితే నేను ఇలా కలిపేస్తున్నాను. చూడండి, పొంగులాగా వచ్చేస్తుంది కదా. మనం సిమ్లో పెట్టుకోకుండా హై ఫ్లేమ్లో పెట్టేస్తే పొంగిపోతుందండి. సో సిమ్లోనే పెట్టేసుకొని కలుపుకుంటూ నెయ్యిని అయితే చేసుకోవాలండి. అది దోరగా కలర్ వచ్చేంత వరకు చూసుకోవాలి. ఫైనల్గా మనకి నెయ్యి రెడీ అయింది అనేటప్పుడు స్మెల్ అయితే తెలిసిపోతుంది కదా. అప్పుడు నేనైతే ఒక స్పూన్ మజ్జిగనైతే వేసాను. అలా వేస్తే మనకి ఒక స్మెల్ అనేది బాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులోనే తమలపాకు కూడా వేస్తారండి, మనకి స్మెల్ అనేది బాగుండడానికి. నెక్స్ట్ అందులో వేసిన తమలపాకు తింటే కూడా కొన్ని విటమిన్స్ అనేటివి మనకు వస్తాయి. సో అలా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే నేను కొద్దిగా బెల్లం అయితే వేసాను, స్మెల్ బాగుంటుంది. నెక్స్ట్ నెయ్యి అనేది పాడు కాకుండా ఉంటుందని. నెక్స్ట్ ఏంటి అని అంటే నేను చట్నీ చేసుకుందామని చెప్పేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ముందుగా నానబెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇంకా ఈ చట్నీకి కాంబినేషన్గా ఏం చేసుకుందాము అంటే ఎలాగో మీగడతో మజ్జిగ అయితే చేసేసాను కదా, వాటిని నార్మల్గా అయితే మనం పారబోస్తుంటాం కదా, స్మెల్ వస్తాయి, తాగలేము తినలేము అని చెప్పేసి నేను ఒక టూ త్రీ డేస్ ముందుదే కాబట్టి మీగడ అనేది స్మెల్ అయితే లేదు. సో తాగడానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంది. అందుకోసం అని చెప్పేసి దీన్ని వేస్ట్ చేయడం ఏమి ఎందుకు అని చెప్పి నేను ఇలా బోండాలు అయితే చేసుకుందామని చెప్పి రెండు కప్పుల మైదానైతే తీసుకున్నాను. అందులోకి నేను రెండు కప్పుల మజ్జిగనైతే తీసుకున్నానండి. నార్మల్గా పెరుగు అయితే రెండు కప్పుల పిండికి ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాము. ఇక్కడ మజ్జిగ కాబట్టి నేను టూ కప్స్ అయితే తీసుకున్నాను. ఇలా కలుపుకుంటూ ఉన్నానండి నేను. ఇందులోకి నెక్స్ట్ ఏంటంటే బోండా ఆయిల్ పట్టేసుకుంటాయి కదండి కొద్దిగా. సో ఆయిల్ పట్టుకోకూడదు అని అంటే ఇలా బియ్యం పిండిని అయితే యూస్ చేయండి. ఈ టిప్ యూస్ చేయడం వల్ల మీకు ఆయిల్ అనేది పట్టుకున్న ఫీలింగ్ ఉండదు, నెక్స్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా పిండి కలుపుకునేటప్పుడు ఏంటి అని అంటే మనం పిండిని బాగా కలుపుకోవాలండి. ఎందుకు అంటే మనము ఎక్కువగా లూజ్గా చేసి పెట్టుకున్నాము అని అంటే మనకి కొద్దిగా నానేసరికి పిండి ఏమవుతుందంటే ఎక్కువ లూజ్ అయిపోతుంది. మనం పిండిని ఎక్కువగా లూజ్ చేసుకున్నామంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పట్టేసుకుంటుంది. సో మనము పిండిని కలుపుకునేటప్పుడు మీడియంగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో నేనైతే కొద్దిగా ఎక్కువగా గట్టిగా అయిపోయింది అని చెప్పేసి ఇంకా కొద్దిగా మజ్జిగను తీసుకొని ఇందులోకి యాడ్ చేసేసి ఇలా కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లేదా వన్ అవర్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది. మనం మజ్జిగ వేసింటాం కదా, సో అది బాగా అయితే కలిసిపోతుంది. దాన్ని నానబెట్టాలని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను చట్నీ కోసం అని చెప్పేసి ఒక కప్పు పల్లీలు అయితే వేసుకొని ఇలా వేయించుకుంటున్నానండి. నార్మల్గా చట్నీకి ఏంటంటే పచ్చిమిర్చి చట్నీ కూడా చేసుకోవచ్చు, కానీ బోండాకి ఇలా ఈ చట్నీ ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టైం మళ్ళీ మీరు చేసుకున్నప్పుడు కూడా ఇదే చట్నీ కావాలని చెప్పేసి అడుగుతారు. సో చూడండి, నెక్స్ట్ నేను చట్నీ గ్రైండ్ చేసుకోవాలి కదా, దానికని పల్లీలు, సాల్ట్ అండ్ కారం అయితే వేసుకొని ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే నేనైతే వేసుకుంటున్నాను. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని అయితే వేసుకొని అందులోని వాటరే నేను యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ వాటర్కి కొద్దిగా పులుపు అనేది ఉంటుంది కదా, అవైతేనే ఈ చట్నీకి టేస్ట్ బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇలా అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ ఎందుకు యాడ్ చేసుకుంటున్నాను అని అంటే మనం చింతపండు వేసుకున్నాం కదండి, చింతపండు పులుపు అనేది ఉంటుంది కదా, సో ఆ పులుపును కొంచెం తగ్గిద్దామని చెప్పి షుగర్ని అయితే యాడ్ చేశాను. ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో అయితే చట్నీని అయితే గ్రైండ్ చేసుకుంటూ పెట్ పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ చట్నీకి పోపు వేసుకోవాలని చెప్పేసి ప్యాన్ పెట్టేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం ఇంగువ వేసేసి నేనైతే స్టవ్ కట్టేసేసాను. నెక్స్ట్ ఇందులో చట్నీలోకి అయితే సర్వ్ చేసేసాను. ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. మనకి పర్ఫెక్ట్ బోండాలోకి చట్నీ అండి. ఈ చట్నీ టేస్ట్ చూసిన తర్వాత ఇంకో చట్నీ వద్దు అని అంటారు మీరు. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ బోండాలు అయితే చేసుకోవాలి కదా, దానికోసం ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలి.
ఎందుకు అంటే అది కూడా ఏంటంటే మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనం బోండాలు వేసిన వెంటనే అవి కలర్ వచ్చేస్తాయి, ప్లస్ మాడిపోతాయండి. లోపల అంతా పిండి పిండిలాగా అలాగే ఉంటుంది. సో అలా ఉండకూడదు అని అంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, నెక్స్ట్ చూడండి నానబెట్టిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చింది. దీన్ని అయితే బాగా బీట్ చేసుకుంటూ ఉండలు లేకుండా వేసుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే ఆయిల్లో నేనైతే కొంచెం చింతపండు అయితే వేస్తానండి. ఎందుకు అని అంటారా, ఎందుకంటే చింతపండు వేస్తే మనం ఏది డీప్ ఫ్రై ఐటెం చేసినా కూడా ఆయిల్ అనేది పట్టుకోదండి. అందుకోసం అని చెప్పేసి నేను ఏ డీప్ ఫ్రై ఐటెంకైనా ఇలా చింతపండు అనేది యాడ్ చేస్తాను. నెక్స్ట్ చూడండి బోండాలు అయితే చిన్న చిన్నగా చిట్టి చిట్టి బోండాలు వేసుకుంటున్నాను కదా, అలా వేయగానే ఇలా పొంగిపోతున్నాయి కదా చూడండి. బాగా పర్ఫెక్ట్గా, పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో వేసుకుంటున్నాను. మనకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది కదండి. పెద్ద పెద్దగా వేసుకుంటే లోపల పిండి ఉంటే మళ్ళీ తినాలనిపించదు మనకి. వాటి పిండినంతా పక్కకు పెట్టి ఎక్కడైతే బాగా టేస్టీగా అనిపిస్తుందో అది మాత్రం తినేస్తాం, మిగతాదంతా పక్కన పెట్టేస్తాం కదా. సో అందుకని చిన్నగా వేసుకుంటే కూడా చిన్న చిన్నగా ఊరికే ఒకసారికి ఒకటి అయిపోతుంది కదా. అలా కాకుండా ఒక బోండాని టూ టైమ్స్ అలా చేసుకొని తినడానికి ఈజీగా ఉంటుందని నేను ఇలా వేసుకున్నాను. నెక్స్ట్ దీనిలోనే బాగా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఇలా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను నేను. ముందుగా అయితే నేను ఒక ప్లేట్లోకి టిష్యూలు అనేటివి పెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఎందుకంటే అప్పుడప్పుడు అంటే హడావిడిగా వేయలేము కదా. చూడండి బోండాలు తీస్తూ ఉంటే ఆ ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది కదా, మనకి ఆయిల్ పట్టుకోలేదు అని చెప్పడానికి ఇక్కడే మనకి కనిపిస్తుంది కదా. ఈ టిష్యూలు ఎందుకు వేసుకుంటున్నాను అని అంటే ఇంకా ఏమైనా కొద్దిగా లైట్గా కానీ ఆయిల్ అనేది ఉంటే బోండాకి ఆ టిష్యూ అనేది తీసేసుకుంటుంది కదా అనే ఉద్దేశంతో టిష్యూలు అనేటివి వేసేసుకొని పక్కన పెట్టేశానండి. నెక్స్ట్ మిగతా పిండిని కూడా ఇలాగానే బోండాలు అయితే వేసేసుకుంటూ ఉన్నానండి. మీరు కూడా ఇలాగే చేస్తారా అండి? ఇలా ఎప్పుడైనా వెన్న చేసినప్పుడు మజ్జిగ మిగిలితే కన్నా ఇలా చేసుకుంటున్నారా ఎవరైనా? మీరు ఇలాగే నాలాగే చేసేవాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. నాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు అని చెప్పేసి నేను సంతోషపడతాను కదా. పిల్లలు కూడా ఇలాగ చేసి పెడితే చాలా హ్యాపీగా తినేస్తారండి. బయట బండి మీద తెచ్చి పెట్టడం కంటే మన ఇంట్లో ఉండే వాటితో హెల్తీగా చేసి పెడితే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఫైనల్గా మన బోండా అండ్ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూసేయడమే. చూడండి బోండాని తుంచి చూస్తే లోపల అసలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా, గుల్లగుల్లగా వచ్చేసింది పిండి అనేది లేకుండా. ఇప్పుడు చూడండి ఆ చట్నీకి బోండాకి కాంబినేషన్ చాలా పర్ఫెక్ట్గా ఉందండి అసలు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అని చెప్పేసి అడుగుతారు. నెక్స్ట్ ఇంకా మా వేదాంశ వచ్చేసింటే వాడి కుట్టి బోండాలు అయితే పెట్టేసి ఇచ్చాను. వాడు టీవీ చూసుకుంటూ తినుకుంటూ ఉన్నాడు. వాళ్ళ బాబాయ్ ఏదో అడుగుతూ ఉంటే నా సైడ్ చూపించి ఇలా ఇలా అని చెప్పేసి చూపిస్తున్నాడండి.
ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for the watching.